అందరికీ నమస్కారం. నేను మీ Haripriya. Welcome to my channel. ఇవాల్టి షార్ట్ వీడియో ఏమిటంటే, వినాయకుణ్ణి మా వీధిలో కూడా నిలబెట్టారండి. రోజుకు ఒకళ్ళు చొప్పున ప్రసాదం అయితే తీసుకువెళ్తున్నాము. ఈరోజు నా టర్న్ వచ్చింది. నేను రవ్వ కేసరి, ఉడకబెట్టిన శనగలను తాలింపుగా వేసి స్వామివారికి నివేదన చేయడానికి పూజారి గారికి అయితే ఇచ్చాను. పూజ అయిన తర్వాత నివేదన చేశారు. నిజం చెప్తున్నానండి, నైవేద్యం కోసం మనం రుచి చూడకుండా చేస్తాం కదా, స్వామికి నివేదన చేసేసరికి అసలు ఎంత రుచిగా ఉందో చెప్పలేను. అందరూ కూడా ఎంతో మెచ్చుకున్నారు. నాకు చాలా ఆనందం అనిపించింది. ప్రసాదం చాలా బాగా చేశావు, చాలా బాగుంది అని అందరూ అన్నారు. ఆ తర్వాత లేడీస్ అందరం కలిసి కోలాటం అయితే చేశాము. చాలా సరదా అనిపించింది. కోలాటం తర్వాత వినాయక స్వామికి మహాహారతిని ఇచ్చాము. లైట్స్ అన్నీ కట్టేసి ప్రతి ఒక్కరూ దీపాలు వెలిగించి స్వామికి హారతిని ఇచ్చాము. ఇది అయితే కన్నుల పండుగ అని చెప్పచ్చండి. ఇంకా తర్వాత నెక్స్ట్ డే గణపతి హోమం అయితే నిర్వహించారు. భోజనాలు, అన్నప్రసాదాలు అన్నీ చేశారు. తర్వాత నెక్స్ట్ స్వామివారి ముందు పాటలు పాడాము. ఇంకా స్వామికి వీడ్కోలు చెప్పే సమయం అయితే వచ్చింది. చాలా బాధ అనిపించింది. ఇంకా కుర్రాళ్ళందరూ కలిసి స్వామి ఊరేగింపు కోసం ట్రక్లో అయితే ఎక్కించేశారు. సరదా కోసం చిన్నపిల్లలందరి చేత ఉట్టి కొట్టించారు. చిన్నపిల్లలు అయిన తర్వాత పెద్దవాళ్ళ చేత ఉట్టి కొట్టించారు. ఇంకా సాయంత్రం వీడ్కోలు చెప్పే సమయం అయితే ఆసన్నమైందండి. ఎంతో బాధ అనిపించింది నిజంగా. మళ్ళీ ఈ వినాయక చవితి కోసం మళ్ళీ సంవత్సరం అంతా వెయిట్ చేయాలి అనే ఒక బాధ అయితే మిగిలింది. అయ్యో, ఈ ఏడాది గణపతి నవరాత్రులు అయిపోయాయి అనే బాధ అయితే మిగిలిందండి నిజంగా. కానీ ఈ సంవత్సరం నాకు చాలా బాగా నచ్చిందనే చెప్పచ్చు. ఇంట్లో అన్నీ బాగా చేసుకున్నాను, పూజ బాగా చేసుకున్నాను, అలాగే ప్రసాదాలు వండి ఇచ్చాను, అన్ని కార్యక్రమాల్లో కూడా చక్కగా పాల్గొన్నాను అనే తృప్తి అయితే మిగిలిందండి. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాల్టి వీడియో నచ్చితే please like, share, subscribe to my channel. Thank you for watching.